మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సొంత పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తల కంటే ఐ-ప్యాక్ అంటే అపారమైన నమ్మకం. నమ్మితేనే నాశనం అవుతారనే నానుడి కూడా ఉంది. దేన్నైనా గుడ్డిగా నమ్మడం, అలాగే వ్యతిరేకించడం చేయకూడదు. అన్నీ ఆలోచించి మంచి చెడులపై అంచనాకు రావాల్సి ఉంటుంది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీని నడపడానికి ఒక ప్రైవేటు సంస్థ కావాలని ఆలోచించారు. ఈ క్రమంలో ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని పీకే టీం 2019 ఎన్నికల కోసం పనిచేసింది. ఆ ఎన్నికల్లో 151 సీట్లు అసెంబ్లీ, 22 లోక్సభ సీట్లను సొంతం చేసుకోవడానికి తన పాదయాత్ర కంటే పీకే టీం కృషే కారణమని జగన్ చెప్పారు కూడా. వైసీపీకి 2024 ఎన్నికల్లో కోలుకొని దెబ్బ పడడానికి 2019లో అపరిమితమైన అధికారం బీజం వేసింది. వైసీపీకి ఎన్నికల్లో పనిచేయడానికి పీకే స్థానంలో ఐ-ప్యాక్ వచ్చింది. వైసీపీ నాయకులపై ఐ-ప్యాక్ పెత్తనం ప్రారంభించింది. దాంతో నాయకుల్లో విసుగు, ఆగ్రహం మొదలయ్యాయి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాయకులు, కార్యకర్తలు ఏం చేయాలో ఐ-ప్యాక్ టీం నిర్దేశించడం, దాన్ని అమలు చేయాలని జగన్ ఆదేశించడం వైసీపీ పతనం ప్రారంభమైంది. రాజకీయాల్లో తలపండిన రాజకీయ నాయకుల్ని కూడా ఐ-ప్యాక్ టీం ఆడించడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో కొందరు సీనియర్ నేతలు అసలు తమ నియోజకవర్గాల్లో ఐ-ప్యాక్ అడుగే పెట్టొద్దని వార్నింగ్ ఇచ్చారు కూడా. చివరిగా ఐ-ప్యాక్ టీం నియోజకవర్గాల వారీగా నివేదికలు ఇవ్వడం, వాటి ఆధారంగా అభ్యర్థుల ఎంపిక మొదలు పార్టీల చేరికల్ని కూడా జగన్ చేపట్టారు. వైసీపీకి పునాది లాంటి కార్యకర్తల్ని, గ్రామ, మండల, నియోజకవర్గాల నాయకుల్ని విస్మరించి ప్యాకేజీ కోసం పనిచేసే ఐ-ప్యాక్ టీం జగన్కు ముద్దొచ్చింది. అసలు ఐ-ప్యాక్ టీంకు రాజకీయాలు ఏం తెలుసని వాళ్ళ అభిప్రాయాల్ని పరిగణనలోకి తీసుకొని తమకు జగన్ ఆదేశాలు ఇస్తున్నారో అర్థం కావడం లేదని వైసీపీ నాయకులు విమర్శించే పరిస్థితులు నెలకొన్నాయి. సూటు బూటు రెండు ఇంగ్లీష్ మాటలు మాట్లాడితే చాలు వాళ్లకు రాజకీయాలు బాగా తెలుసని జగన్ పిచ్చి భ్రమలో ఉన్నారు. అందుకే 2024 ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినా మళ్ళీ అదే టీమును నియమించుకున్నారంటే జగన్ని ఏమనుకోవాలి? ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకునే వాళ్ళని విజ్ఞులు అంటారు. 2024 ఎన్నికల్లో ఐ-ప్యాక్ టీం వాలంటీర్ల వ్యవస్థ వల్ల పార్టీ క్యాడర్ను విస్మరించి రాజకీయంగా ఘోర పరాజయం పాలయ్యామనే ఆలోచన, ఆవేదన జగన్లో లేదా అనే అనుమానం కలుగుతోంది. వైసీపీ పాలిట ఐ-ప్యాక్ టీం అనేది పార్టీని ప్యాకప్ చేసేదంటూ వైసీపీ శ్రేణులు సెటైర్లు కూడా విసురుతున్నారు. ఇప్పటికైనా జగన్ నమ్ముకోవాల్సింది పార్టీ నాయకులు, కార్యకర్తలే. ఎందుకంటే క్షేత్రస్థాయిలో వాస్తవాల గురించి వాళ్ళకు తెలిసినంతగా మరెవరికి తెలియదు. ప్యాకేజీ కోసం పని టీంలు మెచ్చుకోలు నివేదికలు ఇస్తాయే తప్ప నిజాలు చెప్తాయని అనుకోవడం అవివేకమే. తన శ్రేయస్సును కోరుకునేది, కష్ట నష్టాల్లో పార్టీని భుజాన మోసేది కార్యకర్తలు, నాయకులే. మానసికంగా దగ్గరయ్యే వాళ్ళను వదిలేసి డబ్బు కోసం మాయ మాటలు చెప్పే ఐ-ప్యాక్ టీం పీడను ఇప్పటికైనా విడిపించుకోకపోతే జగన్ మాటల్లో చెప్పాలంటే వైసీపీని ఆ దేవుడే కాపాడాలంటున్నారు సొంత పార్టీ కార్యకర్తలు, నేతలు. మరి వీరి సలహాపై జగన్ ఏ విధంగా స్పందిస్తారనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.